ట్వంటీ థర్డ్ ఎన్ఐటి పెట్టేసుకోండి మేడం. ఎన్ఐటి ఇట్లా మాట్లాడి వాళ్ళ హాల్ కూడా బాగుంది. డిఎస్పీ గారికి, ఏసీపీ గారి త్రూ వెళ్ళండి.
ఇంపార్టెంట్ రోజులో అదే రోజు అని కాకుండా ఆ, అంటే మీడియా అది ఉంది కాబట్టి క్యాంపస్ సోషల్
ఇక అది మళ్ళీ ఒక రోజు పెడదాం. So Kakatiya University is good. Sunday కూడా పబ్లిక్ ఎక్కువ ఉంటారు.
అక్కడ
ప్లాంట్ సాప్లింగ్స్ అవన్నీ కూడా అవన్నీ ఎవరో తీసుకుంటే
కాకపోతే అది మిమ్మల్ని
వన్ టూ త్రీ స్పీచెస్ అంతే, దానికి పెద్దగా ప్రయారిటీ కాదు. ఆడ ఎవరైతే విఐపి వస్తే వాళ్ళు ఒకరు ఇద్దరు మాట్లాడతారు, మీడియా ఉంటుంది, అయిపోతుంది. పోయినసారి అయింది. మరి ఈ
ప్రోగ్రామ్ దానికి ఎవరు మీరు అన్నట్టు ఎవరు నోడల్ ఆఫీసరు, ఎవరు
మీరు డిసైడ్ చేయాలి.
మీరు డిసైడ్ చేయండి, మీరే డిసైడ్ చేయండి.
అట్లా కాకుండా వాళ్ళను డీప్ ఇన్వాల్వ్ చేయించాలి సార్.
స్కూల్స్లో స్కూల్స్లో ఎస్ సార్.
స్కూల్సా?
ఇంకోటి ఫ్లాష్ మాబ్ అది ఉన్నది సార్, అది మన ఇంటర్మీడియట్ పిల్లలనే డిగ్రీ పిల్లలతో అనుకుంటున్నాం సార్.
స్కూల్స్ లో essay competition,
Writing, yes sir, slogan writing competition.
D E O గారు
School and college and poster making.
D E O గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
Yes sir.
Higher education
ఎన్ని స్కూల్లో పెడతారు మీరు?
మీకు కొంచెం
కదలొచ్చాను.